Only government school students.
Government స్కూల్స్లో అన్ని ఫెసిలిటీస్ వస్తున్నాయి సార్. బుక్స్ వస్తున్నాయి, డ్రెస్సెస్ వస్తున్నాయి, షూజెస్ వస్తున్నాయి. సో మనం ఇక్కడ ఏం చేసినామంటే అందరు ఎనీ స్కూల్ ఎలిజిబిలిటీ
ఇటు చూడండి, ఇటు చూడండి, స్ట్రైట్ లుక్.
మెన్షన్ చేసిన పీడిఎఫ్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఇక్కడ ఏది కూడా క్లారిటీగా జరుగుతుంది. జూన్ 15th వరకు ఈ యొక్క ఫామ్స్ మా దగ్గరకు వస్తే దీన్ని స్క్రూటనైజ్ చేసేసి ఎవరెవరు ఏంది ఏం సంగతి, ఇది ఓన్లీ రామ్ గోపాల్పేట్ వాస్తవ్యులకే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఈ యొక్క కార్యక్రమాన్ని రేపు 1 జూన్ నుంచి 15th వరకు ఫామ్స్ సబ్మిషన్ వరకు పెట్టుకొని దాని తర్వాత ఒక వారం వాళ్ళకి ఒక న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఎప్పుడు కొంతమందికి మెడిసిన్ ఇప్పించడం కానీ, కొంతమంది వాళ్ళు చదివించడానికి, కొంతమందికి వచ్చేవరకు మన కాన్స్టిట్యున్సీ కాకుండా పార్లమెంట్ వచ్చేవరకు కాచిగూడ, నాంపల్లి, చెర్లపల్లి, అట్లా మన కొమరెల్లి అంటే ఒక మల్లన్న దేవుడు అంటే మనకి తెలంగాణలో యాదగిరిగుట్ట తర్వాత ప్రముఖ ఆలయమైన దానికి కూడా రైల్వే సౌకర్యాన్ని స్టేషన్ని ఏర్పాటు చేయడంలో మొన్న 103 రైల్వే స్టేషన్లు ఓపెన్ చేసిన దాంట్లో తెలంగాణలో 3 దగ్గర రైల్వే స్టేషన్ ఓపెన్ చేయడం అర్థం చేసుకుంటూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కలిసి రానప్పుడు కూడా ఆయన దాన్ని పనులు ఏవైతే అవసరం ఉన్నాయో తెలంగాణకి దాన్ని పట్టించుకొని ఇది చేయడం. ఇవాళ రోడ్లు శాంక్షన్ అయినాయి. దగ్గర దగ్గర మనకి ఒక అవుటర్ రింగ్ రోడ్ తర్వాత ఇన్నర్ సర్కిల్ రింగ్ రోడ్ అని చెప్పేసి శాంక్షన్ చేయడం, అది చిన్న బడ్జెట్ ఏం కాదు, 5,000 చిల్లర కోట్ల బడ్జెట్తో సంబంధించిన విషయం. దాని తర్వాత వచ్చేసి చాలా రోజుల నుంచి Amberpet flyover, Uppal flyover pending ఉంటే కూడా దానికి కూడా కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి రోడ్ల శాఖ నితిన్ గడ్కరీ గారిని ఒప్పించి మొన్న దాన్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇవాళ లైట్ అండ్ షో ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, గోల్కొండ దగ్గర కానీ ఇవన్నీ కూడా ఆయన స్థాయిలో కల్చర్ టూరిజం మినిస్టర్ ఉన్నప్పుడు ఇక్కడ మన దగ్గర బల్కంపేటలో 4.5 కోట్లతోటి ఒక అద్భుతమైన మ్యారేజ్ హాల్ని ఇది చేయడం కానీ అవన్నీ కూడా కిషన్ రెడ్డి గారి ప్రోత్సాహంతో, కిషన్ రెడ్డి గారి ఇదితోటి మనకి జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా ఆయన స్థాయిలో ఆయన ప్రజలకి అందుబాటులో ఉండాలని చెప్పేసి ప్రజలకి నేను ఏం చేయగలుగుతానో చేయాలనే ఉద్దేశంతో ఆయన చేయడం జరుగుతుంది. గ్రామ అయితే.
మీకు గాంధీ స్టాచ్యూకి సంబంధించిన ఒక డెవలప్మెంట్ జరిగింది. దాని తర్వాత వచ్చేసి కేంద్ర మంత్రి వర్యులు మన అక్కడ, దాని తర్వాత మనము వచ్చిన తర్వాత ఇమీడియట్గా డబుల్ బెడ్రూమ్ని హ్యాండ్ ఓవర్ చేయడం. అంబేద్కర్ డబుల్ బెడ్రూములో అవకతవకలు జరుగుతున్నప్పుడు ఎంఆర్ఓ తోటి కలెక్టర్ గారితో కూర్చొని ఎవరైతే నిజంగా దానికి అర్హులో వాళ్ళకి ఇప్పించే దానిలో మా యొక్క ప్రయత్నం. అదేవిధంగా హైడ్రాకి సంబంధించిన పోలీస్ స్టేషన్ మన దగ్గర రావడం, మొన్ననే దాన్ని ఓపెన్ చేయడం. సో ఇందులో భాగంగా రోడ్స్ అనుకోండి, డ్రైనేజ్ సిస్టమ్ అనుకోండి, మన దగ్గర జరిగిన 2-3 సంఘటనలు. ఒకటి, ఒక బిల్డింగ్ డెక్కన్ కార్పొరేషన్ సంబంధించిన బిల్డింగ్లో అది కాలిపోయి 3 రోజుల వరకు ఇదైతే అక్కడ 2 రోజుల వరకు మేము భార్యాభర్తలు ఇద్దరం కూడా 10 నుంచి 12 గంటలు ఉండేసి టిఫిన్, లంచ్, డిన్నరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత మన దగ్గర కలాస్గూడలో నాలాలో ఒక అమ్మాయి పడిపోయి చనిపోతే యాక్చువల్గా జిహెచ్ఎంసీ ఫండ్స్ కార్పొరేటర్కు చెప్పుకోవాల్సిన ఫండ్స్ అవి. అట్లాంటి ఫండ్స్ని కూడా మన ఉన్న మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యే, లోకల్ corporator చెప్పకుండా ఆయన పోయి ఇస్తే కూడా మా సొంత డబ్బులు 50,000 ఇవ్వడం కానీ, అదేవిధంగా ఒక అంగన్వాడీ స్కూల్ ఉంది ఇక్కడ మన వెంగళరావు నగర్లో. అక్కడ వెంగళరావు నగర్లో అంగన్వాడీ స్కూల్ ఒక రేకుల షెడ్లాగా ఉంటే దాన్ని దృష్టిలో తీసుకొచ్చేసి ఎవరి జోనల్ కమిషనర్ దృష్టిలో తీసుకొచ్చి ఒక 6 లక్షల రూపాయలతో అక్కడ డెవలప్మెంట్ చేయడం కానివ్వండి, అలా డెవలప్మెంట్ చేసిన దాన్ని కూడా అక్కడ రాజకీయం చేసి ఇద్దరు కార్పొరేటర్ల పేర్లు రాపియడం, ఇట్లా ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా మనం ఇబ్బంది పెట్టినా 27/7 మీరు ఎప్పుడన్నా మీరు అవసరం ఉంటే ఫోన్ చేయండి, 24/7 ఫోన్ ఆన్ ఉంటుంది. ఆ సమస్యలను తీర్చడానికి మేము ఎల్లవేళల్లో కూడా ఉన్నాం. అదే అంగన్వాడీ టీచర్ ఇల్లు కాలిపోయినప్పుడు ఇమీడియట్గా తెలిసిన తర్వాత పోయి ఒక 25,000 ఇది చేయడం, ఇవన్నీ సామాజికంగా మన ప్రజలకు అందుబాటులో ఉండడం. నేను ఒక సందర్భంలో కంచిలో ఉన్నప్పుడు ఇక్కడ మహాలక్ష్మి హాస్పిటల్లో ఒక ఆమె రాంగ్ ఆపరేషన్ చేయడం వల్ల చనిపోతే ఆ రోజు 11 గంటల నుంచి పొద్దున్న 3 గంటల వరకు గైదన్ బాగ్లో ఉంటుంది ఆ అమ్మాయి, 3 గంటల వరకు ఏసీపీ తోటి, డాక్టర్లతోటి, సర్కిల్ ఇన్స్పెక్టర్ తోటి మాట్లాడి ఆమెకి 3 లక్షల చిల్లర డబ్బులు వచ్చే విధంగా మనం మాట్లాడి ఇప్పిస్తే దాన్ని కూడా ప్రచారం మేం చేయించినామని చెప్పుకోవడం. ఇవాళ వర్క్స్ జిహెచ్ఎంసీ ద్వారా ఏ వర్క్స్ జరిగినా ఓ ఫోటోలు తీసుకొని మేము చేపిస్తున్నామని చెప్పుకోవడం అది సిగ్గుచేటు. కార్పొరేటర్గా తన బాధ్యతలను తను నిర్వహిస్తూ మేము నాయకులుగా ప్రతి వర్క్ని ఇది చేసుకుంటూ ఎన్నిసార్లు జోనల్ కమిషనర్ని కానీ కలవడం కానీ, వాటర్ వర్క్స్ మేనేజర్ని కలవడం కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ స్ట్రీట్ లైట్స్ గత 9 18 నెలల నుంచి 15 నెలల నుంచి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండడం వల్ల ఒక కాంట్రాక్ట్కి పాస్ అయిన తర్వాత దాని టెండర్ పిలిస్తే కూడా 15-16 సార్లు వచ్చినా కానీ ఎక్కడ కూడా యాష్టపడకుండా పోయి కన్విన్స్ చేస్తున్నాం. ఆయనకు వచ్చిన బడ్జెట్లో, జోనల్ కమిషనర్కి వచ్చిన బడ్జెట్లో ఆయనను కన్విన్స్ చేసుకుంటూ చిన్న చిన్న పనులను చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు నిన్న కూడా జోనల్ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. అయ్యా వేరే ఎల్బీ నగర్లో కానీ మిగతా దగ్గర కానీ 3 నుంచి 4 కోట్ల రూపాయలు ఒక కార్పొరేటర్కి పని చేస్తున్నారు. మేము కూడా bjp corporator, మీ జోన్లో ఉన్న బీజేపీ కార్పొరేటర్లు అందరూ కూడా మీ దగ్గరకు వస్తామని మాట్లాడడం జరిగింది. అయితే 2 జూన్కి ఒక ప్రోగ్రామ్కి నేను నోడల్ ఆఫీసర్గా ఉన్నా, దాంట్లో బిజీ ఉన్నా కాబట్టి దయచేసి మీరు ఒకసారి ఇది చేసిన తర్వాత ఇది చేయమని. అట్లనే హార్టికల్చర్ విద్యానికి వచ్చేవారికి జవహర్ నగర్ కాలనీలో ఒక గార్డెన్ని ఇవాళ దగ్గర దగ్గర 70-80 మంది వాకింగ్ చేసే విధంగా, అదేవిధంగా వెంకట్రావు నగర్ కాలనీలో గార్డెన్ని డెవలప్ చేయడంలో కానీ, అదేవిధంగా జీరాలో 20 లక్షల రూపాయలతోటి ఆ గార్డెన్ని డెవలప్ చేయడం, వాకింగ్ ట్రాక్ చేయడం, అక్కడ బోరింగ్ లేకపోతే బోరింగ్ చేయించడం, ఇవి చాలా బోరింగ్స్. ఒకటి ఓల్డ్ కాస్మండిలా, ఒకటి మెక్లోడ్ గూడాల. అంటే జిమ్ కూడా చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉండే. మొత్తం 8 లక్షల రూపాయల బడ్జెట్ తోటి మెక్లోడ్ గూడాల జిమ్ ఎక్విప్మెంట్ రావడం, కుర్మబస్తీలో జిమ్ ఎక్విప్మెంట్ రావడం, అది కూడా మా టైంలో జరగడం అనేది మేము అదృష్టంగా భావిస్తున్నాం. దాన్ని ఫైల్ ఎవరున్నా పెట్టనియండి, కానీ దాన్ని వెంబడిబడి దాన్ని సాధించే వారికి ఇది చేయడం. ఇంతకుముందు స్పోర్ట్స్ మెటీరియల్ ఇచ్చేవాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు, కానీ మేము మాత్రం మాకు ఏ రోజు మాకు స్పోర్ట్స్ మెటీరియల్ వచ్చినా కానీ మా డివిజన్లో ఉన్న పిల్లలకి ఆడుకోవడానికి అది అప్పచెప్పడమే కానీ ఏ రోజు కూడా ఏదో కార్యకర్తల పిల్లలకి ఇచ్చేసి దాన్ని క్లోజ్ చేయలేదు. దాన్ని కూడా వాయిస్ మెసేజ్ ద్వారా పెట్టేసి మన బస్తీల పిల్లలు ఎవరైతే ఆ స్పోర్ట్స్ మెటీరియల్ కొనలేని పరిస్థితుల్లో ఉన్నారో వారికి ఇవ్వాలనే ఉద్దేశం, సదుద్దేశం తప్పించి ఇది లేదు. ఇవాళ మేము తీసుకొచ్చిన లాస్ట్ టైం ఒక 500 మందికి 6 బుక్కులు ఒక బ్యాగ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మాకు ఆ స్పందన, ప్రతిస్పందన మంచి అనిపించింది. సో బ్యాగులు అనేది కొంచెం అందరూ ఇది చేసేదే కానీ ఈసారి బుక్స్ ఒక 600 బుక్స్ 400 మంది నుంచి 500 మంది పిల్లలకి ఇవ్వాలని, అది 10th class నుంచి 6th class వరకే. ఎందుకంటే చిన్న పిల్లలకి అన్ని బుక్లు అవసరం ఉండవు. 6th class నుంచి 10th class వరకు వాళ్ళు మళ్ళీ మళ్ళీ బుక్స్ కొనుక్కుంటారనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి 6 బుక్స్ ఇవ్వాలని, దాని తర్వాత పిల్లలు మంచి చదివే పిల్లల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనము ఈ చదువు అనేది ఒక పిల్లగాడు మంచి చదువుకుంటే వాళ్ళ కుటుంబ పరిస్థితి కూడా మొత్తం చేంజ్ అవుతుంది. వాళ్ళ ఫాదర్ ఎంత కష్టపడి పని చేసినా కానీ ఒక పిల్లడు మంచి చదువుకొని సాఫ్ట్వేర్లను ఒక మంచి ఉద్యోగం చేస్తే ఆ కుటుంబ వ్యవస్థ అనేది చేంజ్ అవుతుందని నమ్మి ఈరోజు 10th class పిల్లలకి ఫస్ట్ మా దగ్గరకు వచ్చిన అప్లికేషన్స్లో ఫస్ట్ అంటే మార్క్స్ ద్వారా ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 10,000 రూపీస్, సెకండ్ వచ్చిన వాళ్ళకి 5,000 రూపీస్, థర్డ్ వచ్చిన వాళ్ళకి 2,500 రూపీస్. అదేవిధంగా 10 కన్సలేషన్ ప్రైజెస్, అంటే ఒక క్లాస్కి వచ్చే వరకు 13 మందిని మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటర్ ఫైనల్ అయిన వాళ్ళకి, అదేవిధంగా డిగ్రీ ఫైనల్ అయిన వాళ్ళకి. అంటే ఇవాళ రేపు రాజకీయం అంటే ఒక వ్యాపార.